అక్క, 18th చాప్టర్కి వచ్చేసావు, 17 కంప్లీట్ అయిపోయాయా? ఆర్డర్లో చదవాలక్క.
ఏ ఆర్డర్లో చదవాలా?
ఎలా పడితే అలా చదివితే ఫెయిల్ అవుతావు, ఎలా పడితే అలా చదివితే ఫెయిల్ అవుతావు
కదా. ఆఫ్టర్ ఆల్ 60 ఇయర్స్కి యూజ్ అయ్యే వీటినే ఇంత ఆర్డర్లో చదివితే చనిపోయాక మన లైఫ్ని డిసైడ్ చేసే బైబిల్ని ఇంకెంత పర్ఫెక్ట్గా చదవాలరా?
పాపిష్టి జనమా. నాకు కాదు, నాకు కాదు.
ఒక ఆర్డర్లో చదవాలిగా.
ఇదేమన్నా జాబ్ ప్రిపరేషనా ఏంటి?
వీటిని సరిగా చదవకపోతే ఎగ్జామ్ ఫెయిల్ అవుతావు, కానీ బైబిల్ని సరిగా చదవకపోతే ఎటర్నల్ లైఫ్నే మిస్ అవుతావు.